సినిమా లాంటి రంగుల ప్రపంచానికి రోజుకు కనీసం వెయ్యి నుండి రెండు వేల మంది వస్తూ ఉంటారు అవకాశాల కోసం. అందులో అదృష్టం కొందరిని వరిస్తే కొందరు అదృష్టాన్ని వరించడానికి వెంటపడాల్సి వస్తుంది. ఈ ప్రాసెస్లో వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా చేస్తేనే నిలదొక్కుకోగలిగేది. లేదంటే నానా కష్టాలు పడి ఆఖరికి ఉత్తి చేతులతో తిరుగుబాట పట్టాల్సి వస్తుంది. అచ్చం ఇలానే ఫిల్మ్స్పై మోజుతో ఒకతను ఇంట్లో నుండి పారిపోయి కృష్ణానగర్కి వచ్చి చాలా కష్టాలు పడి చివరికి ఓ ఫిల్మ్ మేకింగ్ ఆఫీస్లో ఆఫీస్ బాయ్గా చేరి స్లోగా తన ఆశయానికి దగ్గరయ్యాడు. ఈ ప్రస్థానంలో భాగంగా అతను లేడీ గెటప్లు వేసి స్మాల్ స్క్రీన్పై అందరినీ అట్రాక్ట్ చేస్తున్నాడు. ఈ స్టేజ్కి రావడానికే దాదాపు పదిహేనేళ్లు పట్టిందట అతనికి. ఇంకా అనుకున్న ఆశయానికి చేరుకోవడానికి ఇది మొదటి మెట్టే అని కూడా అంటున్నాడు. అతనే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొత్తూరు గ్రామానికి చెందిన కె శాంతికుమార్. Jabardasth స్టేజ్పై లేడీ గెటప్లో ఉండే శాంతి స్వరూప్గా ఫేమస్ ఇతను. తాజాగా తన ఇండస్ట్రీ ఎంట్రీ గురించి, మొదట్లో పడిన కష్టాల గురించి శాంతి ఉల్ఫ్ Shanti Swaroop ఓ డైలీ న్యూస్ పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో హైదరాబాద్ వచ్చిన తను మొదట్లో మంచినీరుతోనే కడుపు నింపుకోవాల్సి వచ్చేదని, ఆ తర్వాత వెయ్యి రూపాయల జీతానికి ఓ ఫిల్మ్ మేకింగ్ ఆఫీస్లో అటెండర్గా జాయిన్ అయ్యానని, కానీ అవకాశాల కోసం అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరగడం మాత్రం మానలేదని Shanthi Swaroop తెలిపాడు. ఈ ప్రాసెస్లో Jabardasth కమీడియన్స్ అయిన రాఘవ అండ్ రచ్చరవిలు తనకు నటనపై ఇంట్రెస్ట్ ఉండడం తెలుసుకుని అవకాశం ఇచ్చారని, కామిక్ టైమింగ్ చూసి మిగతా టీమ్స్ కూడా మంచి మంచి రోల్స్ ఇచ్చేవారని Shanthi Swaroop తెలిపాడు. లేడీ గెటప్తోనే పాపులర్ అవ్వడం తనకి ఆనందాన్నే ఇచ్చిందని, ఎప్పుడూ నిరుత్సాహపడలేదని, ఇప్పటి వరకు Jabardasth స్టేజ్పై ఎనభై స్కిట్లలో చేశానని చెప్పాడు. ఈ మధ్య కాలంలో బయట షోస్ చేస్తున్న తనని ఆర్టిస్ట్గా బాగా గుర్తిస్తున్నారని, లేడీ గెటప్లో కట్టుకున్న చీరలు బాగున్నాయని చాలామంది జెంట్స్ కూడా చెప్పడం బాగుందని తెలియజేశాడు శాంతికుమార్. ఈ మధ్య కాలంలో వెబ్ మీడియాలో తనపై చాలా రూమర్స్ వినిపించాయని, తనకి పెద్ద ఇల్లు ఉందని, audi కారు ఉందని, అవన్నీ నిజాలు కావని, తను ఇప్పుడిప్పుడే సంపాదిస్తున్నానని, ఆఫీస్ బాయ్గా చేసినప్పటి నుండి పైసా పైసా కూడబెట్టుకుని ఓ స్కూటీ కొనుక్కున్నానని, రెండు పూటలా తినగలుగుతూ అద్దింట్లో ఉంటున్నానని శాంతికుమార్ ఉల్ఫ్ Jabardasth కమీడియన్ Shanthi Swaroop తెలియజేశాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.